Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీ rava laddu ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చాలా బాగుంటాయి, నోట్లో వేస్తే వెన్నెల కరిగిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని కాజు బాదం ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని ఘీలో బాగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలో మరికొద్దిగా ఘీ వేసుకొని మెజర్మెంట్ ప్రకారం చూపించబోతున్నాను. ఇక్కడ ఈ కప్పుతోటి టూ కప్స్ నేను సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ, సన్నప్రభ అంటారు కదా, దీన్ని వేసేసుకొని బాగా కమ్మని వాసన వచ్చేంత వరకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రవ్వనైతే మంచిగా ఘీలో ఫ్రై చేసేసుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు అయితే టైం పడుతుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టి అడగంటకుండా మంచిగా ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం కమ్మని వాసన వస్తుంది మనకు ఫ్లేవరు. అలా రాగానే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేంజ్ కాగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ కడాయిని మంచిగా క్లీన్గా తుడిచేసుకున్న తర్వాత మరికొద్దిగా ఘీ వేసుకొని ఏ కప్పుతోటైతే సుజీ రవ్వ తీసుకున్నామో అందులో ఒక కప్పుతోటి పచ్చి కొబ్బరి వేసుకొని దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఘీలో ఫ్రై చేసేసుకోవాలి. మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్లో లేకుంటే ఎండు కొబ్బరి అయినా తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే వేసేస్తున్నాను. ఇది కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్ ఘీలో వేయించాం కదా, ఇవన్నీ ఒకే దగ్గర వేసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీలో మనం ఏ కప్పుతోటైతే సుజీ రవ్వని తీసుకున్నానో అదే కప్పుతోటి టూ కప్స్ షుగర్ వేసేసి ఒక ఐదారు ఇలైచి వేసేసి మరీ సన్నగా కాకుండా కొంచెం గరగగా ఉండేటట్టు పొడి చేసేసుకోవాలి. తీపి ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు టూ కప్స్ వేసుకోండి, కొంచెం తక్కువగా కావాలనుకునే వాళ్ళు కొంచెం షుగర్ తగ్గించి వేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకొని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి మీరు పాలు ఎక్కువ పోయడం వల్ల లూజ్గా అవుతుంది కాబట్టి మీరు చెక్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ మంచిగా కలుపుకొని ఈ విధంగా ప్లేట్ మొత్తం అద్దేసి ఒక పది పదిహేను నిమిషాల వరకు దాన్ని పక్కన పెట్టేయాలి. అలా పెట్టడం వల్ల పాలు మొత్తం ఇనికిపోయి షుగర్ పౌడర్ అన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా ఉంటుంది. ఒక స్పూన్ ఘీ వేసుకొని ఈ విధంగా పదిహేను నిమిషాల తర్వాత మంచిగా రౌండ్గా ఒకే సైజులో లడ్డూలు చుట్టుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా juicy juicy home made rava laddu ready. మీరు కనుక ఒక్కసారి ఇలా ట్రై చేశారనుకో ప్రతిసారి ఇలాగే కావాలనుకుంటారు. అంత పర్ఫెక్ట్గా నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోయినంత టేస్ట్గా ఉన్నాయండి. మీరు ఒకసారి తప్పక ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thanks for watching. Bye bye.